హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఈరోజు మీ పర్సన్ కరంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, మీకు కాని పాయింట్స్ వదిలేయండి. ఎందుకంటే ఎంతోమంది ఎనర్జీస్ ఈ కార్డ్స్ పికప్ చేస్తాయి. అందువల్ల అన్నీ మీవి, మీకు సంబంధించినవి అనుకొని బాధపడకండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి వారి పర్సన్ ఏమనుకుంటున్నారు, వారి మనసులోని భావాలను మాకు చూపించండి. చూపించండి యూనివర్స్. మీరు తనలోని ఏవైతే రాంగ్స్ ఉన్నాయో, తప్పులు ఉన్నాయో అవి చూపించగలిగారంట. తన మనసు తనకి ఏవి రాంగ్ ఏవి కరెక్ట్ అనేది ఇప్పుడు తెలిసిందని చెప్తున్నారు. తనలో ఏవైతే తప్పు అనిపిస్తుందో అవి ఇప్పుడు తనకు అర్థమవుతున్నాయి అంటే ఇంతకు ముందు కంటే. ఇప్పుడు మీరు తన తప్పులేంటో తను తెలుసుకునే విధంగా చేయగలిగారు అని చెప్పి చెప్తున్నారు. ఎప్పటికైనా మనమిద్దరం కలిసి ఉందాం అనే ఆలోచన ఉంది తనకి. అంటే మీతో కలిసి ఉండాలని, ఎప్పటికైనా కలిసి ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. కన్వర్జేషన్, మీకు కాల్ చేయాలని, మీతో మాట్లాడాలని తన మనసులో ఉంది.
ఇంతకుముందు తన తప్పులు ఏంటి అనేది తనకు తెలియదంటండి. ఇప్పుడు మీ ద్వారా తెలిసినాయి అని చెప్పి చెప్తున్నారు. మీతో కలిసి ఉండాలి, ఎప్పటికీ కలిసి ఉండాలి, మీతో రీయూనియన్ అవ్వాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీకు కాల్ చేయాలి, దూరంగా ఉన్నట్లయితే మీకు కాల్ చేయాలి, మీ వాయిస్ వినాలి అని కోరుకుంటున్నారు. మీరు లేకపోవటం వల్ల తనలో మీరు మిస్ అయినట్టు ఫీలింగ్ తెలుస్తుంది అని చెప్తున్నారు. మీరు లేని వెలితి తనకు తెలుస్తుంది అని చెప్తున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు తను. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్సు ఎవరైనా చూడొచ్చు. కాకపోతే ఇది జనరల్ రీడింగ్, అన్నీ మీకు సంబంధించినవి అనుకొని పొరపాటు పడకండి, బాధపడకండి. ఎవరికి సంబంధించిన పాయింట్స్ వాళ్ళు తీసుకోండి. తనకు ఒక క్లారిటీ ఇవ్వమని అడుగుతున్నారండి. అసలు ఇద్దరు కూర్చొని సమస్య ఏంటి అనేది పరిష్కారం చేసుకోవచ్చు, కూర్చొని మాట్లాడుకొని. అసలు క్లారిటీ అనేది తనకు అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. మీతోనే కలిసి ఉండాలని ఫిక్స్ చేసుకున్నారంట. తను మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారండి. తన ఆలోచనలన్నీ మీరే ఉన్నారు. ఎప్పుడైతే యాక్షన్ తీసుకోవాలని ఆ టైంలో తను తీసుకోలేదు యాక్షన్ అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఆ టైంలో తను ఆ యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఇలా అయిపోయింది అని చెప్పి ఫీల్ అవుతున్నారు అన్నమాట.
కార్డ్స్ ఓవర్ఫ్లో అవుతున్నాయండి. ఎవరో బాగా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని బాగా తలుచుకుంటున్నారు, బాగా ఫీల్ అవుతున్నారు. మీరిద్దరిలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయంటండి, అందువల్ల సమస్యలు వచ్చినాయి అని చెప్తున్నారు. మీరు ఒక క్లారిటీ ఇస్తే తన్ను మీరు అంగీకరిస్తే మీరిద్దరు కూర్చొని ఒక క్లారిటీగా ఆలోచించుకొని సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు అనే ఆలోచన ఉంది. మీతోనే తన కనెక్షన్ అనేది ఫిక్స్ అయి ఉన్నారు. తను ఎప్పుడైతే యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ ఆ టైంలో తీసుకోకుండా తను మిస్ చేసుకున్నారు అని చెప్పి బాధపడుతున్నారు. మీకు తనకి చాలా తేడాలు ఉన్నాయి, డిఫరెన్సెస్ ఉన్నాయి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఇక ఎక్కువ చేజ్ చేయలేను, నా వల్ల కాదు అని చెప్పే ఫీలింగ్ కూడా ఉంది తనలో. తను ఏదైతే అనుకున్నారో తను ప్లాన్ చేసినట్టు ఏదీ కాలేదు, వేరే విధంగా అయిపోయింది. తను వేరే విధంగా ప్లాన్ చేశారంట, అది వేరే విధంగా అయ్యింది అని చెప్పి అంటున్నారు. తను చేసిన ప్లాన్ ప్రకారం జరగలేదు, వేరే ప్లాన్ వచ్చేసింది, వేరేగా జరిగిందని చెప్పి చెప్తున్నారు. మీకు ఏవైతే అవసరాలు ఉన్నాయో తను తీర్చలేకపోయారు, తను ఫెయిల్ అయ్యాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీ అవసరాలు ఏవి, మీకేమి అవసరం ఉందో తను తెలుసుకోలేకపోయారు, తను ఇవ్వలేకపోయారు అని ఫీల్ అవుతున్నారు. తను ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటానంటున్నారు, ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా అన్నీ తీసుకొని మంచిగా ఉంటానని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడున్న సమస్యలు అన్నీ ఎప్పటికీ తీరుతాయో అని చెప్పి, ఎప్పుడు మంచిగా మంచి రోజులు వస్తాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. మీరిద్దరు కూర్చొని జోక్స్ వేసుకుంటారంట, ఆ జోక్స్ తను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ ఉందండి. థర్డ్ పార్టీ అంటే పేరెంట్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేదంటే వర్క్ హాలిక్ పర్సన్ అయితే వర్క్ కావచ్చు. ఓన్లీ రొమాంటిక్ పర్సన్ అనే కాదండి, ఏదైనా కావచ్చు. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఉండటం వల్ల సమస్యలు ఎక్కువైపోయినాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు సంబంధించిన పాయింట్సే తీసుకోండి, మీకు కాని పాయింట్స్ వదిలేయండి. మీరు కాదు అనుకున్నప్పుడు వీడియో తీసేసేయండి, క్లోజ్ చేసేయండి. తనేదో మీకు ట్రూత్ చెప్పాలి అనుకుంటున్నారండి. మీకు మీ దగ్గర చాలా విషయాలు దాచిపెట్టారు తను. ఆ విషయాలు ఏంటో ఇప్పుడు చెప్పాలనుకుంటున్నారు మీ దగ్గరకు వచ్చి. ఇందాక చేజర్ వచ్చింది, ఇప్పుడు రన్నర్ వచ్చిందండి. తను చాలా అలసిపోతున్నాను, నీకు నా వల్ల కాదు, నేను చేయలేను, రన్ చేయలేను అని చెప్పి అంటున్నారు. తను మూవ్ ఆన్ అవ్వాలని కూడా ట్రై చేశారంట, తన వల్ల కాలేదంటండి. తను చాలా ట్రై చేశాను మూవ్ ఆన్ అవ్వటానికి, కానీ తన వల్ల కావట్లేదు అని చెప్తున్నారు. ఏవైతే తన మిస్టేక్స్ ఉన్నాయో తను అవి కరెక్ట్ అని ఫీల్ అయ్యారంట, అవుతున్నారు కూడా తనే కరెక్ట్ అని. ఒకటి ఇతరులు ఏమనుకుంటారో అని చెప్పి కూడా భయపడుతున్నారు. తన గురించి వేరే వాళ్ళు ఏమనుకుంటారో, తన బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ అలా. తను సెల్ఫ్ లవ్లో ఉన్నారండి ఇప్పుడు. తను తను హీల్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోతే ఇప్పుడు కావాలని కోరుకుంటున్నారండి. ఇస్తారంట, తను ఇస్తారు, తనకు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని కోరుకుంటున్నారు. ఏదైతే జరిగిందో దానికి తను ఫీల్ అవుతున్నారు. ఆ డ్యామేజ్ జరగటానికి చాలా బాధపడుతున్నారు. అలా జరుగుండాల్సింది కాదు, కానీ ఇలా జరిగిపోయింది అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీరు ప్రేమించిన విధంగా ఇంకెవరు ప్రేమించలేరు, ఇంకెవరు దానికి మ్యాచ్ అవ్వలేరు అని చెప్పి కూడా అంటున్నారు అన్నమాట. భార్యాభర్త బంధం అంటే అది ఒక ఆత్మీయ బంధం అండి. అది ఎవరు మాటలు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా ఒకరికొకరు పెద్దలు చెప్తారు చూడండి, ఆ కట్టికి ఈ కట్టి తోడని. అలానే సమస్యలు ఉన్నప్పుడు భార్యాభర్త ఇద్దరు కూర్చొని చర్చించుకుంటే అవి పరిష్కారం అవుతాయండి. ఎప్పుడైతే థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతారో ఆ సమస్యలు ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు. అందువల్ల ఏదైనా సమస్య ఉంటే మీరిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే సమస్య బయట దాకా పోదు. థర్డ్ పర్సన్స్ ఎవరైనా కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎవరిని ఎంటర్ అవ్వనివ్వకూడదు భార్యాభర్త బంధంలో. అది మీకు మీరు పరిష్కరించుకుంటే సాల్వ్ అయిపోతుంది. ఎప్పుడైతే థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతారో అప్పుడు కొంచెం డిస్టెన్స్ పెరగటమే కానీ తగ్గదండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. భార్యాభర్త ఎవరైనా కూర్చొని ప్రశాంతంగా మీకు నచ్చినవి మీరు చెప్పండి, మీకు వారిలో ఏం నచ్చలేదో అవి చెప్పండి, వారు మీకు మీలో ఏం నచ్చలేదో వారు చెప్తారు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు తీరిపోతాయి. థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే మాత్రం వాళ్ళు మన వాళ్ళు అని మనం అనుకుంటాం. వాళ్ళు ఏంటంటే మన పిల్లలు ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు అనుకుంటారు. కానీ సమస్య ఏంటనేది మీ ఇద్దరికే తెలుస్తుంది. కనుక థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వకుండా మీకు మీరు సమస్య ఎలా పరిష్కరించుకోవాలి ఏంటి అనేది మీరు ప్రశాంతంగా ఆలోచించుకొని చేసుకుంటే ఇద్దరు హ్యాపీగా ఉంటారండి. అప్పుడు ఈ రీడింగ్ కూడా చూడాల్సిన అవసరం ఉండదు. తను తన జీవితంలో చివరి దాకా మీతోనే ఉండాలని కోరుకుందండి. ఏదైతే సాటిస్ఫై సమస్యలు ఈ విధంగా అయినాయో అవన్నీ తలుచుకొని చాలా బాధపడుతున్నారు. అలా ఉండి ఉండకూడదు, అలా ఇలాంటి సమస్యలన్నీ వచ్చి ఉండకూడదు, ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పి చాలా బాధపడుతున్నారు. ఒక సోల్మేట్ బాండ్ లాగా తను ఫీల్ అవుతున్నారండి. ఎప్పటికీ మీతో కనెక్ట్ అయ్యి ఉంటాను అని చెప్పి చెప్తున్నారు. మీకు తనకి సోల్ టై అనేది ఉంది అని చెప్పి చెప్తున్నారు. తను మీతో వ్యక్తపరచలేదు పూర్తిగా తనేంటి అనేది అని చెప్పి కూడా అంటున్నారనమాట. ఎప్పుడైతే సమస్యలు ఉన్నాయో అప్పుడు తను యాక్షన్ తీసుకోకుండా చేశారు అని చెప్పి చెప్తున్నారు. ఆ టైంలో యాక్షన్ తీసుకున్నట్టయితే ఇంత సమస్యలు వచ్చే కాదు అని కూడా చెప్తున్నారు అన్నమాట.
తను డెసిషన్ తీసుకోలేకపోవటం వల్ల ఇవన్నీ జరిగినాయి. తను డెసిషన్ తీసుకున్నట్లయితే ఇలా జరిగి ఉండేది కాదేమో అని కూడా ఫీల్ అవుతున్నారండి. మీతో దూరంగా ఉండాలని ట్రై చేస్తున్నారు. తన మనసు తనకి ఇష్టం అవ్వట్ల, తన మనసుకు చెప్పుకుంటున్నారన్నమాట, మీ దూరంగా వెళ్ళాలి అని చెప్పి. ఎప్పుడైతే తను ఈగో, మనం అనుకుంటాం, మనం సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకుంటాం, కానీ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఈగోకి చాలా తేడా ఉంటుందండి. అది తొందరగా అర్థం కాదు. భార్యాభర్త మధ్యలో ఈగో తీసుకురాకూడదు, తీసుకొస్తే కాపురం అవ్వదు. ఎప్పుడైతే ఇద్దరు సమస్యలు అనుకొని చేసుకుంటారో ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు నచ్చింది మీరు చెప్పండి, తనకు నచ్చింది తను మీకు చెప్తారు. ఇద్దరు అండర్స్టాండింగ్ మీద పోవాలి, లేదంటే ఇబ్బందే పడతారు. తనేమంటున్నారంటే ఈగో తీసుకొచ్చాను నేను, అందువల్ల కనెక్షన్ మన కనెక్షన్ ఈ విధంగా అయ్యింది అని చెప్పి చెప్తున్నారు. తను అబద్ధాలు చాలా చెప్పాను, ఆ విధంగా చెప్పుండాల్సింది కాదు అని చెప్పి కూడా ఫీల్ అవుతున్నారు. తన దగ్గర చాలా సీక్రెట్స్ ఉన్నాయంటండి, అవన్నీ మీతో చెప్పాలి అని చెప్పి కూడా ఫీల్ అవుతున్నారు. మీరు చాలా బెటర్ పర్సన్ తనకంటే అని కూడా అంటున్నారు. ఏదైనా మీరు సమస్యను రియాక్ట్ అయ్యే తీరు వేరుగా ఉంటుందన్నమాట. తన విధానం వేరుంటుంది, మీ విధానం వేరుంటుంది. అందుకని మీరు చాలా బెటర్ పర్సన్ అని చెప్పి చెప్తున్నారు. తనలాగా తొందరపడే తత్వం కాదనుకుంటా. ఏదైతే తను ఇవన్నీ చూశారో, ఇవన్నీ నేర్చుకున్నారో, తెలుసుకున్నారో, ఇవి జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదు అని చెప్పి కూడా అంటున్నారు. ఈ స్ట్రెస్ అంతా తన్ని ఒక రకమైన బాధ కలిగిస్తుందంట, మనిషిని కుంగదీస్తుంది. ఆ విధంగా ఉంది, నేను స్ట్రెస్ భరించలేకపోతున్నాను అని చెప్తున్నారు. తను మీ సైడ్ కూడా ఏంటి అనేది అర్థం చేసుకుంటాను, ఇప్పుడు అటు ఇటు ఇద్దరం అర్థం చేసుకుందాము అని చెప్పి చెప్తున్నారన్నమాట. మిమ్మల్ని అర్థం చేసుకుంటారంట. మీ వైపు స్టోరీ ఏంటి అనేది కూడా తెలుసుకొని అర్థం చేసుకుంటాను అని చెప్పి చెప్తున్నారు.
మీరు కూడా తను ఏంటి అనేది అర్థం చేసుకుంటే బాగుండేది అని చెప్పి ఫీల్ అవుతున్నారు. తను మీ వైపు స్టోరీని అర్థం చేసుకుంటే బాగుండేదని తను ఫీల్ అవుతున్నారు. మరలా మీరు కూడా తన వైపు స్టోరీని ఏంటి అనేది అర్థం చేసుకుని ఉంటే ఇవన్నీ వచ్చేవి కావు అని చెప్పి చెప్తున్నారన్నమాట. అదండి మీరు తన లైఫ్లో ఒక పార్ట్ అని కూడా చెప్తున్నారు. మీరు లేనిదే తన జీవితం లేదు అని కూడా చెప్తున్నారు. మీ ప్రేమ అనేది ఎప్పటికీ ఎప్పటికీ దూరం అవ్వదు. దూరంగా ఉన్నా మనం ఎప్పటికీ దూరంగా ఉన్నట్టు కాదు. మన ప్రేమ ఎప్పటికీ ఉంటుంది. ఈ దూరం, ఈ సమస్యల వల్ల దూరమైనా మన మనసుల్లో ఉంటుంది అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇద్దరం హర్ట్ అయ్యాం, దీనివల్ల ఇద్దరం హర్ట్ అయ్యాం, ఇద్దరం బాధపడుతున్నాం అని చెప్పి అంటున్నారు. ఏదైతే ఈ సమస్యలన్నింటినీ మిస్ చేశానో చాలా బాధపడుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. తన మిస్టేక్స్ ఏంటనేది తనకు అర్థమైంది. మంచిగా జరిగిపోయేదాన్ని తను మిస్అప్ చేశాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీ కెమిస్ట్రీ బాగుంటుందంట, మీతో ఫ్యాషన్గా ఉండాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. చాలా ఇంటెన్స్ ఎక్కువగా ఉంది తనలో, మీ మీద ఫ్యాషన్ ఎక్కువ ఉంది అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఏదైతే కరెక్ట్ రైట్ పాత్ ఉందో దాన్ని కావాలి, ఈ స్ట్రగుల్స్ అన్ని వెళ్ళిపోవాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఆ రైట్ పాత్ గురించి చూస్తున్నారన్నమాట. తన హార్ట్ బ్రోక్ అయి ఉంది, ఇవన్నీ సిచ్యువేషన్స్ అన్నీ ఎప్పటికి తీరిపోతాయి, చాలా గజిబిజిగా అనిపిస్తుంది తనకి.
మిమ్మల్ని వదులుకోను, మిమ్మల్ని వదులుకోలేను, మీరు ఎప్పటికీ నా జీవితంలో ఉండాలి అని తను ఫీల్ అవుతున్నారు. జీవితంలో ఇలాంటివి జరగకుండా చూసుకుంటానని కూడా చెప్తున్నారు. కన్ఫ్యూజన్గా ఉందంట, తను ఎక్కడుంది, అసలు ఏంటి, ఈ విధంగా ఎందుకు అవుతుంది అని కన్ఫ్యూజన్లో కూడా ఉన్నాను అని చెప్తున్నారు. మీరు కూడా తన్ని కేర్ చేయలేదు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీరిద్దరు కూర్చొని ఎప్పుడైతే ఇవన్నీ మాట్లాడుకుంటారో, ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటారో పరిష్కారం అవుతాయి ఇవన్నీ అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ జరగవు, మనం ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాము, మనం పరిష్కరించుకుందాము ఈ సమస్యలన్నింటినీ అని చెప్పి చెప్తున్నారు. ఏదైతే పాస్ట్లో జరిగినాయో అవన్నీ వదిలేయాలని తను అనుకుంటున్నారు. కానీ దానివల్ల చాలా బాధపడుతున్నారు. ఆ జరిగినవన్నీ తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది, వాటిని వదిలిపెట్టాలనుకుంటున్నాను అని కూడా చెప్తున్నారు. తను ఇంకా ఆలోచించుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు, ఇంకా స్పేస్ కావాలని చెప్తున్నారు. ఈ టైం కోసం తను ఆలోచించుకోవాలి, టైం ఎక్కువ పడుతుంది, యాక్షన్ తీసుకోవాలంటే టైం కూడా ఎక్కువ పడుతుంది అని కూడా అంటున్నారన్నమాట. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.